Hey hi friends, welcome to our YouTube channel. So ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించి ఏ అప్డేట్స్ వచ్చినా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకి ఏపీలో మహిళలకు ఫ్రీ బస్, ఇది సూపర్ 6లో ఒక హామీ అనేది కూటమి ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. అధికారంలోకి రాగానే ఈ యొక్క ఫ్రీ బస్సు మహిళలకు అందిస్తామని ఆ యొక్క విషయం అయితే తెలియజేశారు. అయితే ఈ నేపథ్యంలో ఫ్రీ బస్ స్కీమ్ అనేది మనకి మహిళలకు ఎప్పటి నుంచి అమల్లోకి రానుందనేది తెలుసుకుందాం. సో అయితే మనకి వీడియోని లైక్ చేయండి. ప్రస్తుతం ఈరోజు మనకి రెవెన్యూ దినోత్సవానికి సంబంధించి ఏపీఎస్ఆర్టీసీ రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే ఆయన ఈరోజు పండిట్ నెహ్రూ బస్టాండ్లో సౌకర్యాలు పరిశీలించారు. ఈ విషయంలో మహిళలకు ఫ్రీ బస్ అమలు విషయం సమీక్షించడం జరిగింది. అయితే ఆ యొక్క ఏపీ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ సమస్యలపై చర్చించి ఏపీఎస్ఆర్టీసీని అభివృద్ధి చేస్తామన్నారు. అయితే మెరుగైన బస్సులు సంస్థకు అందించడానికి పనిచేస్తామని వివరించారు. అయితే మనకి ఇక్కడ ఈ యొక్క మహిళలకు ఫ్రీ సర్వీస్ అంటే ఏదో ఒక బస్సులో సర్వీస్ కాకుండా అని అన్నీ కూడా మంచి బస్సులే ఇస్తామని, పాత బస్సులు ఉన్న మాట అవాస్తవం అని, మనకి దీనిపై పూర్తి చర్యలు తీసుకుంటామని వివరించారు. అయితే ఏపీ రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి మనకి ఈ విధంగా మరో నెల రోజుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలయ్యేలా చర్యలు తీసుకుంటామని రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ గారు అయితే తెలియచేయడం జరిగింది. అంటే మనకి ఈరోజు జూలై, మనకి దాదాపుగా జూన్ 20 అంటే జూలై 25 ఆ సమయంలో మనకి ఫ్రీ బస్సు పథకానికి సంబంధించి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు అయ్యేలా చర్యలు తీసుకుంటామని ఆయన తెలియచేయడం జరిగింది. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్తో అందరూ కలుసుకుందాం. Thanks for watching.